హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూసినట్లుగానే, ఎందుకంటే ప్రభుత్వం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి ఎలక్షన్లు వచ్చినా కూడా ఇటు సంక్షేమ పథకాలకు సంబంధించి వరద పారుతూ ఉంటుంది. అంటే ఇటు పండుగ వాతావరణం నెలకొంటుందన్నమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం నుంచి ముఖ్యంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఏదైతే జరగాల్సి అయితే ఉందో ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో భాగంగానే రైతులకు సంబంధించి రైతు భరోసా పైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఎవరెవరికి ముందుగా అకౌంట్లో డబ్బులు పడతాయి, ఎంత మొత్తంలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఈసారి ఇక ఎన్ని ఎకరాల వరకు జమ అవుతున్నాయి, గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కొత్త విధానంలో డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గతంలో మనకు వానాకాలం సీజన్లో పంట పెట్టుబడి సాయం అనేది అందించడం అయితే జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి దాదాపుగా ఎనభై రెండు లక్షల మంది ఉంటే అందులో వచ్చేసి పది లక్షల మంది గత సీజన్లో తీసేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే నలభై గుంటలు, ఇలా మొత్తం మీద రెండు ఎకరాలు అంటే ఎనభై గుంటల వరకు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై శాతం మంది రైతులైతే ఉండడం జరిగిందని చెప్పేసి నివేదికలు అయితే ప్రభుత్వానికి అయితే అందుతున్నాయి అన్నమాట. దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఇక ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, అసలు మేము పోయినసారి కూడా ఈకేవైసీ చేసుకున్నాం, అయినా కూడా మాకు పైసలు అనేది రాలేదు. వచ్చిన వారు హ్యాపీ తీసుకున్నారు. కొంతమంది ఏమో బ్యాంక్ అకౌంట్లో జమ కావడం జరిగింది, కొంతమంది ఏమో పోస్ట్ ఆఫీసుల అకౌంట్లో అయితే జమ కావడం జరిగింది. అయినప్పటికీ కూడా పైసలు అనేది అకౌంట్లో అయితే మరి జమ కాలేదు. ఇక మేము ఏం చేయాలని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట కింద కామెంట్ సెక్షన్లో. సో అటువంటి వారికి కూడా ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ అనేది రాష్ట్ర ఎన్నికల కమిషన్ అనేది ఎట్టకేలకు రిలీజ్ చేసింది. మూడు దశల్లో పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించారు. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అదే రోజు రెండు గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభిస్తారన్నారు. ఇక ఈ నెల ఇరవై ఏడు నుంచి తొలి విడత ఎన్నికల నామినేషన్లు స్వీకరిస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో మొత్తం మీద ఇందులో వచ్చేసి పంచాయతీ ఎన్నికల తొలి విడత నామినేషన్ సంబంధించి ఎల్లుండి ఇరవై ఏడు నుంచి స్వీకరించబోతున్నట్లు కమిషనర్ రాణి ముకుంద్ తెలిపారు. రెండో ఫేజ్ నామినేషన్లు నవంబర్ ముప్పై నుంచి, మూడో విడత వచ్చేసి డిసెంబర్ మూడో తేదీన ప్రారంభమవుతాయని చెప్పేసి, అదేవిధంగా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పేసి రాష్ట్రంలో సో గ్రామీణ ప్రాంత ఓటర్లు అయితే ఉన్నారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్లుగానే సో ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ఇక ఎట్టకేలకు ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ అనేది రిలీజ్ కావడం అయితే జరిగిందని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి కీలక అప్డేట్ తెలుసుకునే ముందు అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సాగుకు సిద్ధమవుతున్న రైతులకు రైతు భరోసా సాయం ఎప్పుడెప్పుడు అందిస్తారన్న దానిపైన సో గత బీఆర్ఎస్ హయాంలో చూసుకున్నట్లయితే వ్యవసాయానికి పంట పెట్టుబడి సాయం కింద సో ఇక రెండు విడతలు వచ్చేసి మనకు పదివేల రూపాయలు ఎకరానికి అయితే అందించారు సాయం. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఆ పథకం పేరును రైతు భరోసాగా మార్చడం జరిగింది. ఎకరాకు గత ప్రభుత్వం పదివేల రూపాయలు అందజేస్తే ఈ ప్రభుత్వం వచ్చేసి పన్నెండు వేల రూపాయలు నగదు అనేది ఇవ్వడం జరిగింది. రెండు వేల రూపాయలు పెంచారు. ఇప్పటికే వానాకాలం సీజన్ సంబంధించి ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది. యాసంగికి సంబంధించి ఇక ఆరు వేల రూపాయలు అన్నది మనకు అందాల్సి అయితే ఉందన్నమాట. ఎప్పుడు అందిస్తారు ఏందన్న దానిపైన చాలా మంది రైతులు ఆశ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వానాకాలం పంట దిగుబడి వచ్చినందు యాసంగి నారులు చాలా మంది పోస్తున్నారు. కొత్త ఏదైతే దున్నకాలు చేపడుతున్నారు, విత్తనాలు, కూళ్ళ రేట్లు ఇవన్నీ కూడా, యూరియా ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ఈ దేశంలోనే రైతులకు సంబంధించి ఆ పంట పెట్టుబడి సాయం అనేది చాలా అవసరం పడుతుంది. గతంలో మెంతా తుఫాను కారణంగా రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారని, అప్పుల పాలయ్యారని చెప్పేసి ఆర్థికంగా చితికిపోయారు. ఈ నేపథ్యంలో యాసంగి పంట సాగుకు సంబంధించి ఒక రూపాయి కూడా చిల్లి కావాలేదని చెప్పేసి రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. మొత్తం మీద ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఒకవేళ ఎన్నికలు అంటే అధికార కాంగ్రెస్ పార్టీ లబ్ధి భావిస్తుంది. కేబినెట్లో సంచలన దీనికి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ ఇక ఎప్పుడైతే వస్తుందో దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఏదైతే పూర్తి స్థాయిలో కేసీఆర్ ఫాలో అయినటువంటి ఏదైతే ఎన్నికల ముందు ఎన్నికలు జరిగేంత వరకు కూడా పైసలు అనేది రిలీజ్ చేస్తారు కదా, సేమ్ యాజ్గా అలాగే ప్రభుత్వం కూడా నిధులు అనేది జమ చేయాలని పోలింగ్ తేదీ వరకు కూడా రైతుల ఖాతాలో వేసేటట్లు ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఇక ఈ నేపథ్యంలో రైతు భరోసా సాయాన్ని ఆరు వేల రూపాయలు అనేది అందిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతుల ఖాతాలో వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే అందడం జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించి పైసలకు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. సో కొంతమంది మాత్రమే పైసలు అనేది మాకు రావడం లేదని సో చాలామంది అయితే అడుగుతున్నారనమాట. ఎందుకంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి సో చాలామంది ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ పిఎం కిసాన్ పైసలు అనేది రాకపోవడానికి చాలా వరకు దాదాపు కొత్త రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. దాదాపు పది అంటే ముప్పై ఐదు లక్షల వరకు అయితే తొలగించారనమాట. అంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పూర్తి స్థాయిలో కూడా అప్లికేషన్ చేసుకోవడం, దాంతోపాటు కొంతమంది ఈ కేవైసీ అనేది చేసుకోకపోవడం, పట్టా పాస్ పుస్తకానికి ఆధార్ కార్డు లింక్ చేయకపోవడం, మరొకటి మేజర్గా వచ్చేసి చాలామంది అయితే పూర్తి స్థాయిలో అకౌంట్ అనేది రన్నింగ్లో లేకపోవడం, దాంతోపాటు గతంలో చేసినటువంటి పొరపాట్లను సరిదిద్దకుండా సో వస్తుంది లేదా అనే విధంగానే చాలామంది అయితే ఉన్నారు. కొన్ని డాక్యుమెంట్లు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మాకు ఏదైతే పిఎం కిసాన్ పైసలు అనేది జమ కాలేదని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు తప్పనిసరిగా ఇప్పటికే వ్యవసాయ అధికారిని అయితే కలిసి ఉంటారు. తప్పనిసరిగా మీకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంది కాబట్టి మరొకసారి తగిన పత్రాలు అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తుమ్మల నాగేశ్వరరావు కూడా కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం త్వరలోనే అందజేస్తామనే విధంగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈసారి భూమి ఉన్న రైతులకు, భూమి లేని కౌలు రైతులకు సంబంధించి కార్మికులు అయితే ఉన్నారో వారికి కూడా ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున రెండు విడతల పన్నెండు వేల రూపాయలు వారి అకౌంట్లో అయితే జమ చేస్తామని అయితే ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులకు సంబంధించి ప్రభుత్వం ఇక ఇప్పటికే ఏదైతే మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారు. ఆ వడ్డీ లేని రుణాలతో పాటు కొత్తగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చీరల పంపిణీ అయితే జరుగుతుంది. మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల దృష్టిలో ఉంచుకొని తెలంగాణలో ఇక రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అనేది అందించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మంది అయితే అడుగుతున్నారనమాట. సో మొత్తం మీద తెలంగాణలో ఎన్నికలకు సంబంధించి హడావిడి అయితే నడుస్తుంది కాబట్టి ఇక ఎవరు ఉండబోతున్నారు ఏంటి, ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దీనిపైన ఎలా ముందుకెళ్ళాలి, ఇక దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలకు సంబంధించి రెండు మూడు రోజుల్లో ఇందుకు సంబంధించి కీలక నిర్ణయాలు వెలువడే అవకాశాలు ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. దీనిపైన అధికారికంగా అయితే ప్రకటన రావాల్సి అయితే ఉంది. రైతులకు సంబంధించి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఈసారి మాకు రైతు భరోసా పైసలు అనేది అకౌంట్లో జమ కావాలని, ఎందుకంటే పిఎం కిసాన్ పైసలు ఆల్రెడీ కేంద్రం నుంచి నిధులు రావడంతో ఇప్పుడు రైతులకు సంబంధించి రైతు భరోసా నిధులు అనేది ఎదురు చూస్తున్నారని చెప్పేసి సో తప్పనిసరిగా ఈసారి ఏదైతే దాదాపు మూడు రోజుల్లోనే ఈ డబ్బులు అనేది అకౌంట్లో జమ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. మరొకటి సోషల్ మీడియాలో అప్డేట్స్ కూడా అందుతున్నాయి. ఈసారి మరి ఎన్నికల కోడ్ అనేది రాబోతుందా, మొత్తం మీద ఎలా ఇవ్వబోతున్నారు ఏంటనేది కూడా ఇందుకు సంబంధించి ఈసారి రైతు భరోసా లేనట్లు కూడా సోషల్ మీడియాలో అయితే వార్తా కథనాలు అయితే అందుతున్నాయి. కింద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నిధులు కూడా సిద్ధం చేస్తున్నట్లు తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి. చూడాలి మరి ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సి అయితే ఉందన్నమాట. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేయడం జరుగుతుందండి.